Box office దగ్గర సూపర్ స్టార్ మహేష్ బాబు, త్రివిక్రమ్ శ్రీనివాసుల కాంబోలో ఆడియన్స్ ముందుకు వచ్చిన లేటెస్ట్ మూవీ గుంటూరు కారం. వరల్డ్ వైడ్గా రెండు వేల థియేటర్స్కి పైగా గ్రాండ్గా రిలీజ్ను సొంతం చేసుకోగా నూట ముప్పై మూడు కోట్ల రేంజ్లో బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బరిలోకి దిగగా ఈ సినిమా అడ్వాన్స్ బుకింగ్తోనే వరల్డ్ వైడ్గా ముప్పై ఐదు కోట్లకు పైగా ఫ్రీ బుకింగ్స్ను సొంతం చేసుకోగా తెలుగు రాష్ట్రాల్లో కూడా సెన్సేషనల్ బుకింగ్స్ను అందుకుంది. ఇక రిలీజ్ రోజుకు వచ్చేసరికి సినిమా నైజాంలో ఎక్సలెంట్ ఓపెనింగ్స్ని సొంతం చేసుకుంది. ముఖ్యంగా సిటీల్లో బుకింగ్స్ ట్రెండ్ సాలిడ్గా ఉండగా విలేజ్లో పర్వాలేదనిపించేలా బుకింగ్స్ ఉండగా సీ సైడ్లో మాత్రం కొంచెం బుకింగ్స్ వీక్గానే ఉండగా ఆంధ్రాలో పర్వాలేదనిపించేలా సినిమా బుకింగ్స్ ట్రెండ్ కొనసాగుతుంది. ఇక ఓవర్సీస్లో ప్రీమియర్స్ మార్క్ ఒకటి పాయింట్ మూడు మిలియన్ల మార్కుని దాటేసి సంచలనం సృష్టించగా మొత్తం మీద తెలుగు రాష్ట్రాల్లో సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బుకింగ్స్ పరంగా చూసుకుంటే ఇప్పుడు అటు ఇటు మూడు వందల కోట్లకు పైగా షేర్ ఓపెనింగ్స్ను సొంతం చేసుకునే అవకాశం కనిపిస్తుంది. అన్ని చోట్ల ఆఫ్లైన్ టికెట్ సేల్స్ లెక్కలు బాగుంటే సినిమా ముప్పై రెండు కోట్ల దాకా షేర్ని అందుకునే అవకాశం కనిపిస్తూ ఉండగా వరల్డ్ వైడ్గా సినిమా నలభై కోట్ల రేంజ్లో షేర్ ఓపెనింగ్స్ మార్క్ వైపు అడుగులు వేస్తుంది. వరల్డ్ వైడ్గా సినిమా నలభై కోట్ల రేంజ్లో షేర్ ఓపెనింగ్స్ మార్క్ వైపు అడుగులు వేస్తుంది. ఈవినింగ్ అండ్ నైట్ షోలకు సినిమాకి అన్ని చోట్ల ఆఫ్లైన్ టికెట్ సేల్ లెక్కలు బాగుంటే సినిమా వసూళ్లు ఇదే రేంజ్లో ఉండే అవకాశం ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇక డే ఎండ్ వరకు సినిమా ఎలాంటి వసూళ్లను అందుకుంటుందో చూడాలి. ఇదే విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.